దేవునికి స్తోత్రం, హల్లెలూయా, ప్రైజ్ the lord. ప్రభు పరిశుద్ధ నామానికి మహిమ కలుగును గాక. క్రీస్తునందు ప్రియులారా, దేవుడు తన మహాకృపను బట్టి మరొక నూతన ఉదయకాల సమయంలో పరిశుద్ధ దినాన వేకుని రీతిగా పాద సముఖమును చేరడానికి చక్కటి ధన్యత అవకాశాన్ని ప్రభు మనకిచ్చారు. అందును బట్టి ఆయన విలువైన శ్రేష్టమైన పరిశుద్ధ నామమునకు ఘనత మహిమ కలుగును గాక. క్రీస్తునందు ప్రియులైన దైవజనులు, స్నేహితులు, విశ్వాసులు, సహోదరి సహోదరులు, ఈ కార్యక్రమాన్ని వీక్షిస్తున్న ఆత్మీయ జనులందరికీ మన రక్షకుడైన యేసయ్య శక్తిగల నామంలో ఉదయకాలపు శుభములు మరియు వందనాలు తెలియజేస్తాను. మీరంతా బాగున్నారా? చాలా సంతోషం. రండి, ఈ దినం కూడా మిమ్మల్ని ప్రేమతో ఆహ్వానిస్తూ ఉంటున్నాను. అనుదిన అభివృద్ధి ఉదయకాలపు ధ్యానాలు అనేటువంటి ఆధ్యాత్మిక కార్యక్రమంలో నాతో పాటు పాలుభక్షులు కండి వాక్యాన్ని ధ్యానించి దైవ దీవెనలు పొందండి. బైబిల్స్ ఉన్నాయి దగ్గరలో తెరచి చూడండి. లేని పక్షాన చదివే మాట విని గ్రహించి వాక్యధ్యానంలో పాలుభక్షులు కండి. నేటి దిన ధ్యాన వాక్యం యెషయా గ్రంథం అరవై ఆరో అధ్యాయం పదమూడు వచ్చినట్టు మొదటి భాగాన్ని చదువుతా ఉన్నాను. ఒకని తల్లి వారిని ఆదరించినట్లు నేను మిమ్మను ఆదరించెదను. దేవుడు తన పరిశుద్ధ లేఖన మాటను మన కొరకు దీవించును గాక. తలలోంచి కన్ను మూసుకుందాం, ప్రార్థన చేద్దాం. మహోన్నతుడు, మీకు వందనాలు. సర్వశక్తిమంతుడవు, సర్వాధికారివి, నీ ఆత్మ చేత అనుదినము నీ కృప చేత మమ్మల్ని నడిపిస్తూ బలపరుస్తున్నావు. ప్రాముఖ్యంగా ఈ ఆధ్యాత్మిక కార్యక్రమంలో నీ యొక్క నీ యొక్క నా తండ్రి ఆలయములో నీ సన్నిధానంలో మేముండే కృప దయచేసి నీకు స్తోత్రాలు. నాయన, నీ కృపాతిశయం బట్టి మమ్మల్ని బలపరుస్తున్నందుకు స్తోత్రాలు. ఈ దినం కూడా నడిపించి బలపరచు. యేసునామమున అడుగుతున్నాను తండ్రి, ఆమేన్. చాలా సంతోషం పిల్లరా, చదివిన వాక్యము మనందరికీ చాలా సుపరిచితమైంది కదా. రైట్. ఇక్కడ దేవుని యొక్క స్వభావం ఏంటనేది మనకి చాలా స్పష్టంగా కనబడుతూ ఉంది. ఏంటి ఆయన స్వభావము అనేటి ఆలోచన మనం చేస్తే, దేవుని యొక్క పరిశుద్ధ గ్రంథంలో నుండి కొన్ని పారమార్థిక సత్యాలు అనేవి ఉన్నాయి. వాటిని మనం నేర్చుకోవాలి. నేర్చుకుని ఆచరణలో ఆనందంగా ముందు కొనసాగాలి. చూడండి, దేవుని స్వభావం గురించి బైబిల్ గ్రంథం పరిశీలనగా చెబుతూ ఉంది. ఆయన స్వభావం గురించి, ఆయన ప్రభావం గురించి కూడా దీనికి వాక్యం మనకి చాలా స్పష్టంగా జ్ఞాపకం చేస్తుంది. పిల్లరా, పరిశుద్ధుడైనటువంటి దేవుడు తల్లి నుండి ఒక కుమారుని ఒక స్వభావం, తండ్రి నుండి ఒక స్వభావం పొందుకున్నట్లుగా మనం ఇక్కడ చూస్తూ ఉంటున్నాం. పిల్లరా, అమ్మలో నాన్నలో ఏమండి స్వభావంతో ఆయన పోల్చుకున్నాడు. ఈ ఉదయకాల సమయంలో ఆయన స్వభావం మన పట్ల ఎలా ఉందనంట, తల్లి వల్లే ఆదరించేటం స్వభావం. హల్లెలూయా. ఈ సంగతిని మనకు చాలా జాగ్రత్తగా గమనించాలి. దేవుని యొక్క ప్రేమ వాత్సల్యత, దేవుని యొక్క కృపా సమృద్ధి అమ్మ వలె మన పట్ల చూపిస్తున్నాడు అనేది ఈ వాక్య భాగం యొక్క సందేశం. ఏమంటే ఆయన మనలను ఆదరిస్తూ ఉన్నాడు అన్ని క్షణాల్లో. ఆదరణకు ప్రాప్తి స్థానము దేవుడు. అన్ని విధ అన్ని సమయాల్లో మనము కృంగిపోయినప్పుడు, కష్టాలు ఉన్నప్పుడు, నష్టంలో ఉన్నప్పుడు, వ్యాధితో ఉన్నప్పుడు, దుఃఖంలో ఉన్నప్పుడు, బలహీన పరిస్థితులు ఉన్నప్పుడు సహితము ఎప్పుడు ఎక్కడ కూడా విడిచిపెట్టకుండా అన్ని సమయాల్లో ఆదరించేటువంటి దేవుడు. దేవుని స్తోత్రం కలుగును గాక. చెప్పాలి కదా హల్లెలూయా. ఏమండి, ఆయన ఆదరణ గురించి పౌలు భక్తులు ప్రస్తావిస్తూ ఏమండి తెలుసా, ఆయన ఆదరణను ఏమండి సమస్తమైన ఆదరణను దేవుడు అనుగ్రహించాడని చెప్పాడు. ఆ ఆదరణతోనే మేము మిమ్మల్ని కూడా ఆదరిస్తామని చెప్తా ఉన్నాడు. తండ్రి నుండి, కుమారుని నుండి, ఏమండి తండ్రి దేవుని నుండి, కుమారుడిని యేసుక్రీస్తు ప్రభు వారి నుండి, ఆదరణకర్త పరిశుద్ధాత్మ నుండి నాకు ఆదరణ కలిగింది అని అన్నాడు. దేవుని స్తోత్రం కలిగిన గాక. కనుక ఈ ఉదయకాల సమయంలో మనము త్రియేక దేవుడు తండ్రి యొక్క, కుమారుడి యొక్క, పరిశుద్ధాత్మ నామములో ఆదరణ సమృద్ధిగా ప్రతిదినం మనకు పంపిస్తున్నాడు ఆయన. ఆదరించడం అంటే దాని అర్థం ఏంటంటే ఏమండి, వాళ్ళని అదరగొట్టేయడం బెదరగొట్టేయడం కాదండి. మరేంటి ఆదరించడం? యోబు భక్తుడు శ్రమలో ఉన్నప్పుడు పిల్లరా ఆయన స్నేహితులు వచ్చి ఆదరిద్దామని వచ్చారు, ఓదారుద్దామని వచ్చారు. కానీ వారు వచ్చిన తర్వాత యోబు సమస్యలు మరింత ఎక్కువయ్యాయి. వారు ఆదరించడానికి రాలే. కానీ దేవుడు అలా కాదు. నువ్వు శ్రమలో ఉన్నప్పుడు, నువ్వు బాధలో ఉన్నప్పుడు, ఏ పరిస్థితుల్లో ఏ విధంగా నిన్ను ఆదరించాలో, ఏ విధంగా నిన్ను నెమ్మది పరచాలో ఆ రీతిగా ఆయన నెమ్మదిపరచడానికి సమర్థుడు ఆయన. కొంతమంది పిల్లరా ఈ దినాల్లో వీరిలాగానే అనగా యోబు యొక్క స్నేహితుల వల్లే ఆదరించడానికి వస్తారు. కానీ ఆదరించడానికి బదులుగా వారి సమస్యలను ఎక్కువ చేస్తారు అక్కడికి వెళ్ళి. ఆదరించడం అంటే పిల్లరా ప్రక్కన కూర్చోవడం, ప్రక్కన చేర్చుకోవడము, ఏమండి ఇతరుల బాధలలో పాలు పుచ్చుకోవడం, ఏమండి కన్నీటిని తోడడం, ఇవన్నీ కూడా ఆదరణలో భాగం. అందుకే ఆదరణకర్త అయిన దేవుడు అని పేరు కూడా ఉంది ఆయనకి. దేవుని స్తోత్రం కలుగును గాక. ఈ ఉదయకాల సమయంలో నేను దేవుని నుండి ఎలాంటి ఆదరణ పొందుకోలేదు, దేవుడు నన్ను ఎప్పుడు ఆదరించలేదండి, అసలు ఆయన ఆదరణ ఎలా ఉంటుందో నాకు తెలియదండి అనే క్రైస్తవ విశ్వాసి లేడు అని ధైర్యంగా మనం ఒప్పుకోవాలి. ఎందుకో తెలుసా? అన్ని సమయాల్లో ఏదో ఒక రూపంలో ఆయన నిన్ను ఆదరిస్తూనే ఉన్నాడు, నిన్ను ఆదుకుంటూనే ఉన్నాడు. ఆయన స్వయంగా ఆయన అంటున్నాడు కదా, అమ్మలా నిన్ను ఆదరిస్తాను. దేవుని స్తోత్రం కలుగును గాక. ఏమండి, ఈ ప్రపంచం ఆదరణ కొరకు ఎదురు చూస్తూ ఉంది. ఈ ప్రపంచమంతా ఆదరణ కొరకు ఎదురు చూస్తూ ఉంది. ఆదరణ లేని పరిస్థితి అయిపోయింది. అన్ని ప్రతికూల సమస్యలే, ప్రతికూల పరిస్థితులే, ఎక్కడ కూడా ఆదరణ లేని పరిస్థితి. అలాంటి ఆదరణ లేని ప్రపంచానికి ఆదరణించే ఆదరణకర్త యేసయ్య. దేవుని స్తోత్రం కలుగును గాక.
కనుక మిమ్మును నేను ఆదరిస్తానని చెప్పి దేవుడు వాగ్దానం చేస్తున్నాడు. కాబట్టి దేవుడు మనలను ఆదరించే విధంగా ఏమండి మనం ఆయన దగ్గరికి వెళ్ళాలి. అయితే ఎందుకు దేవుడు మనల్ని ఆదరిస్తానంటున్నాడు? చాలామందికి ప్రశ్న రావచ్చు. ఎందుకనంటే విశ్వాసులుగా వేసుకోవాల్సిన ప్రశ్న ఇది. ఆయన మనల్ని ఆదరించడం గల కారణం ఏంటంటే మనము కూడా ఇతరులను ఆదరించాలి. దేవుని ఆదరణ మనం ఏ విధంగా అయితే పొందుకున్నామో, దేవుని కృప మనం ఏ విధంగా అయితే పొందుకున్నామో, దేవుని రక్షణ ఏ విధంగా అయితే మనం పొందుకున్నామో, దేవుని యొక్క ప్రేమను మనం ఏ విధంగా పొందుకున్నామో, అలాగే అందరికీ ఇతరులందరికీ పంచాలని దేవుని యొక్క ఉద్దేశం. ఆ ఉద్దేశంతోనే, ఆ ప్రణాళికతోనే, ఆ సంకల్పంతోనే ఆయన మనల్ని ఏం చేస్తున్నాడంట? ఆదరిస్తున్నాడు. దేవుని స్తోత్రం చెప్పండి, హల్లెలూయా. గమనించాలి, అమ్మనుడు దేవుడు ఒక స్వభావాన్ని తీసుకున్నాడు. ఆ స్వభావము ప్రేమ కలిగిన స్వభావం కదా. ఈ లోకంలో అమ్మను మించిన ప్రేమ లేదంటాం. అంతకన్నా శ్రేష్టమైన ప్రేమ దేవుడు ఇస్తానంటున్నాడు. కనుక ఆ ప్రేమను పొందుకొని ఆయన చేత ఆదరించబడుతున్న మనము పొందుకున్న ఆదరణ పౌలు వలె ఆ అనేకులకు ఆదరణ పంచి ప్రభు మార్గం మనకు వారిని నడిపిద్దాం. దేవుడి మాటలు మన కొరకు దీవించును గాక. తలలోంచి మందరు కళ్ళు మూసుకుందాం, ప్రార్థన చేసుకుందాం. ప్రేమ కలిగిన తండ్రి, మీకు వందనాలు. మరొక పరిశుద్ధ ఆదివారంలో ఇటు రీతిగా నీ పాద సముఖంలో ఉన్నాం. అమ్మలా ఆదరించే దేవుడనని వాగ్దానం ఇచ్చావు. నీ స్వభావము ఉన్నతమైనది. ఆ ప్రేమను ఆ ఆదరణ పొందుకునే దిశగా మేము ఉంటున్నైతే పొందుకున్న ఆ ప్రేమ ఆదరణ కేవలం మా స్వలాభం కొరకు ఉంచేసుకుంటున్నాం మేము. పౌలు వలె ఇతరులకు ఆ ఆదరణ ఇవ్వాలని నీ వాక్యం సెలవిస్తున్నట్లుగా మీ నుండి పొందుకున్న ఆదరణను మేము అనేకులకు పంచి ఆ ఆదరణ ద్వారా నీ మార్గంలో నడవడం కృప చూపించండి. ఎత్తబడిన వాక్యం వింటున్న బిడ్డలందరి జీవితంలో ఫలింపచేయండి. ఈ కార్యక్రమం మరింతగా మీరు అభివృద్ధి చేయండి. మీ నామ ఘనత కొరకు నడిపించండి. యేసు నామమున అడుగుతున్నాను తండ్రి, ఆమేన్. త్రియేక దేవుని దీవెన, ఆయన సన్నిధి కాపుదల సదాకాలము మనందరికీ తోడుండి నడిపించును గాక. ఆమేన్.